అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. నహ్మదుహు వనుసల్లి అలా రసూలిహిల్ కరీం, అమ్మా బఅద్. సోదరులారా, సోదరీమణులారా, ఈ ప్రపంచంలో ప్రతి ముస్లిం కూడా కోరుకునేది ఏమిటి అంటే, నాకు ఎలాంటి బాధలు లేకుండా, ఎలాంటి సమస్యలు రాకుండా ప్రశాంతమైన జీవితాన్ని నేను గడపగలగాలి అని చెప్పి ప్రతి మనిషి కోరుకుంటారు. అయితే సోదరులారా, సోదరీమణులారా, ఏ విధంగా సముద్రం దగ్గర కెరటాలు రావడం సహజమో, ఏ విధముగానైతే రాత్రి పగలు చీకటి వెలుతురు సహజమో, అదేవిధంగా మనిషి జీవితంలో కష్ట సుఖాలు, సంతోషము, బాధలు ఇవన్నీ కూడా సర్వసాధారణం. అయితే సోదరులారా, సోదరీమణులారా, ఒకవేళ ఎవరికైనా ఆ బాధలే కంటిన్యూ ఉంటే వాళ్ళ జీవితాలు ఎలా ఉంటాయి? ఎవరికైనా కష్టాలు కంటిన్యూగా ఉంటే వాళ్ళ కష్టాలు, వాళ్ళ బాధలు ఎలా ఉంటాయి అనేది మనం ఊహించలేము. ఆ బాధలు, ఆ కష్టాలు అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది. అయితే సర్వసాధారణంగా ఇప్పుడున్నటువంటి ప్రస్తుత పరిస్థితులలో అత్యధికంగా ప్రజలు బాధపడేది ఏమిటి అంటే, మాకు అల్లా సహాయం కావాలి, మేము వ్యాపారం చేస్తున్నాం, అయినప్పటికీ కూడా మా ఇంట్లో సంపాదన సరిపోవడం లేదు, మేము ఉద్యోగం చేస్తున్నాం, అయినప్పటికీ కూడా ఆ యొక్క సంపాదన మా ఇంట్లో సరిపోవడం లేదు. కొద్ది మందికి అయితే కష్టాలు ఒక కష్టం తర్వాత ఒకటి, ఒక బాధ తర్వాత ఒకటి, ఒక ఇబ్బంది తర్వాత ఒకటి. కొద్ది మందికి అయితే వ్యాపారం చేయడానికి డబ్బులు ఉంటాయి, మార్గాలు ఉండవు. కొద్ది మంది దగ్గర మార్గాలు ఉంటాయి, డబ్బులు ఉండవు. కొద్ది మంది దగ్గర చదువు ఉంటుంది, ఉద్యోగాలు ఉండవు. కొద్ది మందికి ఉద్యోగం ఉంటుంది కానీ జీతాలు సరిగ్గా ఉండవు. కొద్ది మందికి ఆడపిల్లలకి మంచి అందం ఉంటుంది, మంచి చదువు ఉంటుంది, పెళ్లి సంబంధాలు రావు. ఒకవేళ కొన్ని సంబంధాలు వచ్చినా ఆ సంబంధాలేమో నిలబడవు. అదేవిధంగా కొద్దిమంది అబ్బాయిలు ఉంటారు, ఆ అబ్బాయిలకి సంబంధాలు వస్తాయి కానీ కుదరవు. కొద్దిమందికి కుదురుతాయి కానీ వివాహాలు జరగవు. ఇలాగా లైఫ్లో సెటిల్ అవుదాం అని చెప్పి అనుకుంటే ఏదో ఒక ప్రాబ్లంతో ఇబ్బంది పడుతూనే ఉంటారు. సర్వసాధారణంగా ఇలాంటి మనుషుల్ని మనం చూస్తూనే ఉంటాం. అయితే సోదరులారా, సోదరీమణులారా, ఒక దువా నేను మీకు ఇలాంటిది చెప్పబోతున్నాను. ఏ దువా అయితే హజరత్ సయ్యిదినా మూసా అలైహిస్సలాతు వస్సలాం తన యొక్క ఇల్లు వాకిలి విడిచిపెట్టేసి, తమ యొక్క దేశాన్ని విడిచిపెట్టేసి మద్యన్ అనేటువంటి ఒక ప్రదేశానికి వచ్చి అక్కడ ఏ ఆధారం లేక ఆయన బాధపడుతూ ఉన్న సమయంలో అల్లాతో వేడుకున్నటువంటి దువా. ఏ దువా అయితే అల్లాకు నచ్చి ఖురాన్లో ఒక భాగం చేసేసాడో, ఏ దువా అయితే అల్లా తబారక్ తాలా మెచ్చి ఇష్టపడి హజరత్ మూసా అలైహి సలాతు వస్సలాంకి భార్యను ప్రసాదించాడో, ఏ దువా అయితే అల్లా తబారక్ తాలా అంగీకరించి హజరత్ మూసా అలైహి సలాతు వస్సలాంకి ఆహారం యొక్క మార్గాలు ప్రసాదించాడో, ఆ దువా మీరు కూడా చదివితే అత్యధికంగా ఎల్లప్పుడూ తిరుగుతూ, నడుస్తూ, కూర్చుంటూ ఎల్లప్పుడూ కూడా మనం చదువుతూ ఉంటే తప్పకుండా అల్లా యొక్క సహాయం మనకు వస్తుంది, మన జీవితాలు సెటిల్ అయిపోతాయి ఇన్షాల్లా. బాగా గుర్తుంచుకోండి, ఈ రోజున ప్రస్తుత ముస్లిం సమాజంలో ఆడపిల్లలైనా మగవాళ్ళైనా అందరితో అన్ని సంబంధాలు పెట్టుకున్నారు, కానీ అల్లాతో అసలైన సంబంధం పెట్టుకోవాలా, ఇది బాధాకరం. అందరితో అన్ని సంబంధాలు పెట్టుకున్నారు మన వాళ్ళు, ఆడపిల్లలైనా మగవాళ్ళైనా, కానీ అల్లాతో అసలైన సంబంధం పెట్టుకోవాలా. అందుకే భార్యాభర్తల జీవితాల్లో సుఖాలు లేవు, అందుకే తమ బిడ్డల జీవితాల్లో మనశ్శాంతి లేదు. అందుకోసమే మన సంబంధం అల్లాతో దృఢం అవడం కోసం, మనం అల్లాతో ఎల్లప్పుడూ అడగడుతూ ఉండడం కోసం ఒక దువా ఉంది. ఆ దువా ఏంటంటే సూర కసస్ ఇరవై ఎనిమిదో అధ్యాయం వాక్యం ఇరవై నాలుగులో ఉంది. ఆ దువా ఏమిటి అంటే, రబ్బి ఇన్ని లిమా అన్జల్త ఇలయ్యా మిన్ ఖైరిన్ ఫకీర్. ఏంటండి చదవండి ఒకసారి. రబ్బి ఇన్ని లిమా అన్జల్త ఇలయ్యా మిన్ ఖైరిన్ ఫకీర్. ఈ దువా ఎక్కువగా చేస్తూ ఉండండి, ఎక్కువగా చదువుతూ ఉండండి. దీని అర్థం ఏమిటంటే, రబ్బి ఇన్ని లిమా అన్జల్త ఇలయ్యా మిన్ ఖైరిన్ ఫకీర్, ఓ నా పోషకుడా, ఓ నా దైవమా, ఓ అల్లా, రబ్బి ఇన్ని లిమా అన్జల్త ఇలయ్య మిన్ ఖైరిన్ ఫకీర్, నీవు నీ వైపు నుంచి ఏ మేలుని అవతరింపజేసినా నేను పేదవాణ్ణి, అవసరపరుణ్ణే. ఇది దీని అర్థం. మనం ఎక్కువగా ఇది చదువుతూ ఉంటే అల్లా తబారక్ తాలా మనం మారుమారు, ఇప్పుడు మారు మారు మనం అల్లా తబారక్ తాలాని అడిగితే అల్లా ఎందుకు రద్దు చేస్తాడు చెప్పండి మన దువాల్ని. అందుకే తిరుగుతున్నప్పుడు, కూర్చునేటప్పుడు ప్రతిసారి కూడా రబ్బి ఇన్ని లిమా అన్జల్త ఇలయ్య మిన్ ఖైరిన్ ఫకీర్, రబ్బి ఇన్ని లిమా అన్జల్త ఇలయ్య మిన్ ఖైరిన్ ఫకీర్, రబ్బి ఇన్ని లిమా అన్జల్త ఇలయ్య మిన్ ఖైరిన్ ఫకీర్. ఈ దువా ఎక్కువగా చదువుతూ ఉండండి. అల్లా తప్పకుండా మీ జీవితాలలో మీరు ఏ యొక్క అవసరాన్ని గురించి అయితే చదువుతున్నారో ఆ అవసరాన్ని పూర్తి చేస్తాడు. ఏ యొక్క ఇబ్బంది దూరం అవ్వాలని మీరు చదువుతున్నారో అల్లా మీకు ఆ ఇబ్బంది దూరం చేస్తాడు. ఏ విషయంలో మీరు సెటిల్ అవ్వాలని అల్లాతో ఆలోచించి ఈ దువా చదువుతున్నారో అల్లా ఆ విషయంలో మీకు సెటిల్ చేస్తాడు ఇన్షా అల్లా. అల్లా తబారక్ తాలా చెప్పేటువంటి అల్పుడైన నాకు, వినేటువంటి మీకు కూడా ఆచరించే సద్బుద్ధి సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక. సోదరులారా, సోదరీమణులారా, చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్ ని లైక్ చేయండి. ఎక్కువగా లైక్ చేస్తే ఏమవుద్దంటే యూట్యూబ్ ఎక్కువ మందికి చూపిస్తుంది అన్నమాట. రెండోది ఏంటంటే మన వీడియోలు ఇతరులకు షేర్ చేయండి. అదే విధంగా మీలో ఎవరైనా కుర్బానీలో భాగం తీసుకోవాలి అనుకుంటే ముఫ్తీ ముదస్సిర్ గారి number eight double three two nine three two nine seven టూకి కాంటాక్ట్ చేయండి. అలాగే జిల్హజ్జా నెల వచ్చేసింది, అంటే ఇప్పుడు బక్రీద్ పండుగ దగ్గరకు వచ్చేసింది. బక్రీద్ పండుగ సంబంధించి ఏ విషయాలు మీరు తెలుసుకోవాలన్నా తప్పకుండా కింద కామెంట్లో అడగండి. ఇన్షాల్లా తప్పకుండా జవాబు ఇచ్చే ప్రయత్నం చేస్తాను ఇన్షాల్లా. జజాకుముల్లాహు ఖైరా. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.